గుచ్చుతా నేను గుచ్చుతా కర్రలు గుచ్చుతా.
వీడియో
ఏంద్రా వీడియో తీస్తున్నా?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎప్పట్లాగా అయితే ఈరోజు అయితే మీ మీ ముందుకైతే సరికొత్త వీడియో అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. వీడియో ఏంటంటే మన పొలంలో అయితే ఈరోజు అయితే నాటు వేట నాటు వేత అయితే వేస్తున్నారు. అది ఎలా వేస్తున్నారు ఏంది అనేది చూద్దాం. మన వాళ్ళు ఆ నారు పెరుగుతున్నారు, అది ఎలా పెరుగుతున్నారు ఏంది అనేది ప్రతిదీ చూద్దాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ప్రతి ఫార్మింగ్ వీడియోస్ కూడా సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. ట్రాపింగ్ వీడియోసే కాదు, ఫార్మింగ్ వీడియోస్ కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వాళ్ళు నారు ఎలా పెరుగుతున్నారు అనేది కూడా వెళ్ళి చూద్దాం. నారైతే ఎలా వేస్తారు, మన వాళ్ళు ఎంత సరదాగా ఉంటారని ప్రతిదీ అయితే ఈ వీడియోలో ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం అయితే వీడియోలోకి అయితే వెళ్దాం, మన వాళ్ళకడికైతే వెళ్దాం. పెరగాలమ్మా లేసా పెరగాలి మీరు. పెడతా పెడతా అందరితో పెడతా.
జనం నన్ను పెట్టా నన్ను పెట్ట గాలి దెబ్బలు పెట్టు,
అందరు కుదినా ఏ అన్న అన్న ఎట్టు పంపించావు ఏంది?
గాలి దెబ్బలతో పోయి ఉన్నాడు.
గాలి దెబ్బలతో పోయాడు.
గుండెకాయ చేతిలోకి వస్తున్నాయి.
సుభాష్ మక్క.
రోజుకి వెయ్యి రూపాయలు తెస్తున్నాను నేను, అయ్యా నువ్వు ఆడ ఉండవు అని చెప్పి.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా బాబాయ్ నాటు వేత వేయడానికి వచ్చాము.
హాయ్ ఫ్రెండ్, మేమైతే లానత్కి వచ్చాము. మేమైతే ఒక గంట ఉంటాను, ఆ తర్వాత ఎట్టుందో నాకు తెలీదు.
నాలుగు థమ్సప్లు కావాలి.
నాతో పాటు ఇంకో మనుషులు రెడీగా
అందరూ బిర్యానీ కావాలంటే మీరు నారా తెచ్చేటప్పుడు పాట పాడాలి.
నేను అమరాకు పెట్టిందా ఫోనా? బాగా ఫాస్ట్ వస్తున్నాయి. మరి ఏం చేతులు ఏంది నువ్వు అన్నం పెట్టి చేస్తున్నావురా?
ఫ్రెండ్స్, మీరైతే చూసారు కదా మన వాళ్ళు అయితే ఎంత సరదాగా ఉన్నారో, చాలా సరదాగా అయితే ఉన్నారు ఫ్రెండ్స్. అది ఏంటంటే ఇది వరకు రోజులు కాకుండా ఇప్పుడైతే రోజులైతే మారిపోయాయి ఫ్రెండ్స్. ఇది వరకు ఏంటంటే ఓన్లీ ఆడవాళ్ళు మాత్రమే నాటు వేతలు అయితే వేసేవాళ్ళు ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు ఏంటంటే కొద్దిగా అంటే బయట బయట నుంచి అయితే వస్తున్నారు. బయట నుంచి అంటే బెంగాలు అటు నుంచి అయితే వస్తున్నారు. మగవాళ్ళు కూడా నాటు వేత వేస్తున్నారు. వాళ్ళు ఎలా వేస్తారు అనేది కూడా అయితే మీకైతే ఒక వీడియో అయితే నేను చేసి పెడతాను ఫ్రెండ్స్.
వాళ్ళు వాళ్ళు వేసేదానికి మన వాళ్ళు వేసేదానికి చాలా తేడా ఉంటుంది ఫ్రెండ్స్. వాళ్ళు వేసేది పలసంగా ఉంటుంది, మన వాళ్ళు వేసేది చిక్కంగా ఉంటుంది, మన ఆడవాళ్ళు వేసేది. కానీ ఇప్పుడు ఏంటంటే మనోళ్ళు మనోళ్ళు వేయటం అనేది చాలా వరకు తగ్గిపోయింది. ఇప్పుడు అందరూ వాళ్ళ చేత వేయించుకుంటున్నారు, బెంగాల్ వాళ్ళ చేత. వాళ్ళు ఎలా వేస్తారు అనేది కూడా అయితే మీకైతే నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఆ వీడియో మీకు కావాలా వద్దా అనేది కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరు ఎవరెవరు చూస్తున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి అయితే నేను ఇచ్చే లైక్లు అయితే వంద లైక్లు అయితే టార్గెట్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. వంద లైక్లు కంప్లీట్ చేస్తారనుకుంటున్నాను. వంద లైక్లు అంటే పెద్ద విషయమే కాదు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఒక లైక్ లైక్ చేశారంటే మ్యాక్సిమం వంద లైక్లు అయితే అయిపోతాయి ఫ్రెండ్స్. అంటే మీరైతే చూస్తున్నారు కదా, మన వాళ్ళు అనేది అంటే వరికర్రలు అనేది మన ఆడవాళ్ళు ఏంటంటే చిక్కంగా గుత్తంగా అయితే పెడతారు ఫ్రెండ్స్. అంటే ఎక్కువ పోగులు ఉంటాయన్నమాట వరికర్రతో. చూసారు కదా, మత్త కూడా చూడండి వరికర్రలో ఎలా పెడుతుంది అనేది, ఎక్కువ అంటే పోగులు ఎక్కువగా ఉంటాయి అనమాట. అది వాళ్ళు పెట్టే ఏంటంటే అవి ఎలా ఉంటాయో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. వాళ్ళు వాళ్ళ నాటు వేతకి మన నాటు వేతకి చాలా డిఫరెంట్ వస్తుంది ఫ్రెండ్స్. మన వాళ్ళు వేసేదానికి అంటే మన ఆంధ్రాలో నాటు వేతకి వాళ్ళ సైడ్ నాటు వేతకి చాలా తేడా ఉంటుంది. కానీ మన వాళ్ళకి ఏంటంటే కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్. వాళ్ళకి ఏంటంటే కొంచెం ఖర్చు తక్కువ. మన వాళ్ళు ఏంటంటే మన వాళ్ళు వరి నారు అంటే నారుమడి అయితే పెరుగుతారు, కానీ కట్టలు కట్టలుగా పెరుగుతారు. అది ఏంటంటే కూలోళ్ళు మోయాలన్నమాట. ఇప్పుడు మా పొలం వేసేటప్పుడు కూడా వాళ్ళు పెరిగారు, మేమైతే మోసుకున్నాం అనమాట. ఇప్పుడు మనకి అయ్యి వేస్తున్నారు కదా, దానికి మేము మోస్తేనే వాళ్ళు వేసారు. వాళ్ళు కట్ట కాదు, వాళ్ళు వాళ్ళే పెరుక్కొని వాళ్ళే వేస్తారు. వాళ్ళు ఎన్ని కట్టలు అయితే కైకి సరిపోతుందా అనేది కూడా అయితే నేనైతే మీకైతే నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. మన వాళ్ళు అయితే చూసారు కదా, నాటు అయితే ఎంత బాగా వేస్తున్నారు, చాలా బాగా వేస్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మన ఛానల్ ఏంటంటే ట్రాపింగ్ వీడియోస్కి ఎక్కువ సపోర్ట్ ఇస్తున్నారు. అలాగే కొంచెం ఫార్మింగ్ వీడియోస్, పల్లెటూరు పద్ధతులు అటు వీడియోస్ కూడా సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. ఆ వీడియోస్ కూడా చూడండి, ఆ వీడియోస్ కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ట్రాపింగ్ వీడియోస్కి ఎటువంటి సపోర్ట్ ఇస్తారో అట్లాగే ఫార్మింగ్ వీడియోస్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోకి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి. మీకు ఏ వీడియో కావాలనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
గుచ్చుతా నేను గుచ్చుతా కర్రలు గుచ్చుతా.
ఫ్రెండ్స్ మీరైతే చూసారు కదా, మా అక్క వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, మా అత్త వాళ్ళు ఎంత సరదాగా ఉన్నారో, సరదాగా నాటు వేత ఎలా వేస్తున్నారు అని చూసారు కదా. నెక్స్ట్ వీడియో ఏంటంటే మన బెంగాల్ వాళ్ళు కూడా ఎలా వేస్తారు నాటు వేత, మన మగవాళ్ళు అనేది కూడా నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. ట్రా ట్రాపింగ్ వీడియోస్కి ఎంత సపోర్ట్ ఇస్తారో ఈ వీడియోస్కి కూడా నాకు అంత సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మీకు ఫార్మింగ్ వీడియోస్ కావాలా వద్దా అనేది అయితే మీరు కామెంట్ చేసే దాన్ని బట్టి అయితే నేను ఫార్మింగ్ వీడియోస్ చేయాలా వద్దా అనేది అయితే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇదే. ఇంతవరకు సెలవు తీసుకుంటూ ఓకే బాయ్ ఫ్రెండ్స్.